Welcome to Vision five T V. Mega compound నుంచి వచ్చిన సుప్రీం హీరో సాయి ధరమ్ తేజ్ చేసిన ట్వీట్లకు తెలంగాణ సర్కార్ స్పందించింది. ఆన్లైన్లో ఫన్ అండ్ ట్యాంగ్ పేరుతో పలువురు నెటిజన్లు చేసే అసహ్యమైన జుగుప్సాకరమైన కామెంట్లపై సాయి ధరమ్ తేజ్ ఓ ట్వీట్ వేశారు. ఇలా ఫన్ పేరుతో చిన్నపిల్లలను జుగుప్సాకరంగా కామెంట్లు చేస్తూ సోషల్ మీడియాలో దుర్వినియోగం చేస్తే రాక్షసులకు బయట కనిపించరని చెప్తూనే అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ రెండు తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా ఉప ముఖ్యమంత్రులకు విజ్ఞప్తి చేశారు. ఇలాంటి జుగుప్సాకరమైన చర్యలను అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలని సాయి ధరమ్ తేజ్ చెప్పుకొచ్చారు. ఇది భయంకరమైనది, అసహ్యకరమైనది. ఫన్ అండ్ ట్యాంగ్ అనే పేరుతో ఆన్లైన్లో పిల్లలపై ఇష్టం వచ్చినట్లుగా జుగుప్సాకరంగా మాట్లాడుతున్నారు. సోషల్ మీడియాను దుర్వినియోగం చేస్తున్న ఇలాంటి రాక్షసులను గుర్తించలేం. పిల్లల భద్రత ఈ సమయంలో చాలా అవసరం. గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతో పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు మంత్రి నారా లోకేష్ను నేను హృదయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాను. భవిష్యత్తులో ఎలాంటి భయంకరమైన చర్యలు అరికట్టేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను అంటూ సాయి ధరమ్ తేజ్ ట్వీట్ చేశారు. పిల్లలపై కామెంట్ చేస్తున్న కొందరు వ్యక్తులు సంభాషణకు సంబంధించిన ఓ వీడియోను కూడా జత చేశారు. సాయి ధరమ్ తేజ్ ట్వీట్కు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. ఈ సమస్యను తన ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినందుకు సాయి ధరమ్ తేజ్ను రేవంత్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. కాంగ్రెస్ సర్కారుకు పిల్లల భద్రత అత్యంత ప్రాధాన్యత అని ఈ ఘటనను పరిశీలిస్తే తగు చర్యలు తీసుకుంటానని రేవంత్ రెడ్డి ట్వీట్కు రిప్లై ఇచ్చారు. సాయి ధరమ్ తేజ్ చేసిన ట్వీట్కు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క వెంటనే స్పందించారు. ఇలాంటి క్లిష్టమైన సమస్యను లేవనెత్తినందుకు సాయి ధరమ్ తేజ్కు ధన్యవాదాలు తెలిపారు. పిల్లల భద్రత అనేది అత్యంత ప్రాధాన్యత అంశమని, సోషల్ మీడియాలో వేదికగా పిల్లలపై జరుగుతున్న ఈ జుగుప్సాకరమైన చర్యలను నిరోధించేందుకు తన ప్రభుత్వం అవసరమైన చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు. పిల్లలకు సురక్షితమైన ఆన్లైన్ వాతావరణాన్ని సృష్టించడానికి కలిసి పనిచేద్దామంటూ భట్టి విక్రమార్క రిప్లై ఇచ్చారు. కాగా అందుకు ముందు కూడా ఇదే విషయంపై సాయి ధరమ్ తేజ్ భారీ ట్వీట్ చేశారు. సోషల్ మీడియా ప్రపంచం అనేది చాలా క్రూరంగా, ప్రమాదకరంగా మారిపోయింది. దీన్ని నియంత్రించడం చాలా కష్టం. కాబట్టి మీ పిల్లల వీడియోలు లేదా ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేసేటప్పుడు దయచేసి కాస్త ఆలోచించండి. ఇది తల్లిదండ్రులందరికీ నా విజ్ఞప్తి. లేదంటే సోషల్ మీడియాలో ఉన్న కొంతమంది రాక్షసులు ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నారు. అలాంటి రాక్షసుల నుంచి పిల్లల్ని కాపాడుకోవాల్సిన అవసరం, బాధ్యత మనపై ఉంది. కాబట్టి దయచేసి మీ పిల్లల ఫోటోలు, వీడియోలను పోస్ట్ చేసే ముందు జాగ్రత్తగా ఉండండి. తగిన జాగ్రత్తలు తీసుకోండి. సోషల్ మీడియాలో నీచంగా ప్రవర్తించే రాక్షసులకు ఎప్పటికీ బాధ్యతలు తల్లిదండ్రులు క్షోభ అర్థం కాదు అంటూ సాయి ధరమ్ తేజ్ ఆవేదన వ్యక్తం చేశారు. సాయి ధరమ్ తేజ్ లేవనెత్తిన ఈ సమస్యపై నెటిజన్లు కూడా మద్దతుగా నిలుస్తున్నారు. సాయి ధరమ్ తేజ్కు కామెంట్ల రూపంలో తన మద్దతును ప్రకటిస్తున్నారు. పిల్లలపై కూడా ఇలాంటి కామెంట్లు చేస్తూ ఫన్గా ఫీల్ అవుతున్న రాక్షసులను కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు. కొద్ది రోజుల కిందట ఇలాంటి జోకులు వేసిన ఓ యూట్యూబర్ను పోలీసులు అరెస్ట్ చేసినట్లుగా నెటిజన్లు గుర్తు చేసుకున్నారు.